అండి నమస్తే, welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మన గార్డెన్లో చాలా రకాలైన చామంతులు ఉన్నాయి, అలాగే టమాటాస్ ఉన్నాయి. చాలా మంచి హార్వెస్ట్ అయితే ఉంది. అవైతే హార్వెస్ట్ చేస్తూ కబుర్లు అయితే మీతో చెప్పేస్తాను.
గార్డెన్లో హార్వెస్ట్ చేయాలంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఎందుకంటే మనం చేసే పని కష్టమంతా కూడా మర్చిపోయి చక్కగా హార్వెస్ట్ టైంలో మంచిగా మనం హార్వెస్టింగ్ అయితే చేసుకుంటాం. అలాగే మనము పండించిన పంట మన చేత్తో మనం కొయ్యాలి అంటే ఇంకా హ్యాపీ. ఇక్కడ చూసారా, టమాటాస్ గుత్తులు గుత్తులుగా చాలా బాగా పండిపోయి ఉన్నాయండి. చాలా బాగా వచ్చాయి టమాటాస్ అయితే. ఇది రెండు మూడు సార్లు నేను కోసాను టమాటాస్, ఇది నాలుగోసారి అండి. చాలా బాగా వచ్చాయి. కానీ అంతకుముందు అన్ని రాలేదు, ఒక నాలుగైదు పండ్లే వచ్చాయి. ఇప్పుడు ఉన్నాయి, ఒక కేజీ వరకు కోద్దాం. ఇక్కడ ఇలా ఒక్కసారి చూడండి ఎంత బాగుంది కదా. ప్రతి కొమ్మకి మొగ్గొచ్చిందండి. గులాబీ బ్లడ్ రెడ్ కలరు చాలా బాగుంది కదా. పువ్వులు కూడా ఇంకా విడిచి ఉన్నాయి, మొగ్గలు కూడా ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఇలా మనము గార్డెన్లో పువ్వులు పండ్లు చూసేసరికి మనము చేసిన పని కష్టం కూడా మర్చిపోతాము ఆ టైంలో. ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంతే కాకుండా ఇంకా మంచి మంచి చామంతులు కూడా ఉన్నాయి, చూద్దాం. ఇగోండి, ఇది ఒక రకం చామంతి, దమ్డి చామంతి. ఇది కూడా ఒక రకం చామంతి అండి. చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. నా గార్డెన్ స్టార్టింగ్ నుంచి కూడా ఈ చామంతులు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసారా, చాలా బ్యూటిఫుల్ కలరు, పర్పుల్ కలరు చాలా బాగుంది కదా. ఇదైతే నేను నాకు మీటింగ్లో ఒక ఫ్రెండ్స్ అయితే ఇచ్చారండి. మా గార్డెన్ మీటింగ్ అవుతుంది కదా, ఆ గార్డెన్ మీటింగ్లో ఇచ్చారు. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం పెట్టానండి చామంతి, చాలా బాగా వచ్చింది. అలాగే ఇక్కడ చూసారా, ఒక రేర్ కలర్ varietychamanthi అండి. విజయనగరంలో ఎక్కడ దొరకని చామంతి, గ్రీన్ కలర్ చామంతి. ఈ varietychamanthi అయితే నాకు ఆదిలక్ష్మమ్మ అయితే ఇచ్చారండి. ఈ వీడియో ద్వారా ఆదిలక్ష్మమ్మకైతే పెద్ద thank you అయితే నేను చెప్తున్నాను. నేను ఫస్ట్ టైం అండి చూశాను, పెంచాను, పువ్వులు కూడా పూయించానండి. అదంతా ఆదిలక్ష్మి అమ్మ వల్లే. Thank you అమ్మ. ఇక్కడ కూడా ఒక కలర్ చామంతి ఉంది, చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇవి కూడా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇవి కూడా నా గార్డెన్ మీటింగ్లో ఫ్రెండ్స్ ఇచ్చారు. చాలా thank you so much friends ఇచ్చిన వారందరికీ కూడా. అలాగే ఇవి ఒక రకం పువ్వులండి. ఇక్కడ వైట్ కలర్ చామంతి, ప్యూర్ కలర్ వైట్, ఇంకా మొగ్గలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే విడుతుంది. చాలా బాగుంటది ఇది కూడాను. అలాగే ఇక్కడ ఒక బంతి కలర్ బంతి పూలు ఉన్నాయి, ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా, పూర్తిగా విడిపోయావి, మంచి కలరు. ఇంకా హార్వెస్ట్ అయితే చేద్దాం. చాలా బాగా వచ్చాయండి, పండిపోయి ఉన్నాయి టమాటాస్ అయితే. చేసేస్తాం హార్వెస్ట్ అయితే. ఒక కేజీ వరకు వస్తాయి నా అంచనా ప్రకారము.
ఇంతకు ముందు వచ్చాయి కానీ నాలుగు ఐదు పళ్ళే వచ్చేవి. ఇప్పుడైతే ఒక కేజీ పళ్ళు అయితే వస్తాయి మొత్తం అన్నీ కోస్తే. చెర్రీ టమాటాస్ కూడా ఉన్నాయి, అవి కూడా కోస్తాను. ఈ పండ్లు అయితే టేస్ట్ టేస్ట్ ఉంటుంది. అలాగే మంచిగా మనకి ఆర్గానిక్గా పండించింది కదా, ఆరోగ్యం కూడానండి. మనము కెమికల్తో పండించింది కాబట్టి మనం ఇలా పండు మామూలుగా చెర్రీ టమాటాస్ అయితే తినేవచ్చు, కూర వండుకోని అవసరం లేదు. ఒక యాపిల్ పండు తిన్నట్టు తినేయడమేని, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా, నాకు రెండు చేతులు పట్టలేదు. ఒక కొమ్మ రెండు కొమ్మల పండ్లండి అవి ఇంకా ఉన్నాయి, అవి కూడా కోద్దాం. చాలా మంచిగా మనము మన టెర్రస్ పైన టమాటాస్ కూడా ఈజీగా పెంచేసుకోవచ్చు. టమాటాస్ చాలా ఈజీగా పెరుగుతాయండి, వింటర్లో చాలా బాగా వస్తాయి టమాటాస్ కూడా. ఇంకా చెర్రీ టమాటాస్ అన్నాను కదా, అవి కూడా కోద్దాం. ఈ పండ్లు అయితే కూర వండుకోవసరం లేదు, డైరెక్ట్గా తినేవచ్చు. ఇక్కడ కూడా ఒక వెరైటీ టమాటాస్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, టమాటాస్ అయితే రౌండ్గా ఉండవు, ఇవి ఎగ్ షేప్లో ఉంటాయి. ఇది ఒక వెరైటీ టమాటాస్. ఇవైతే మాకు మహి సౌజీ వాళ్ళు అయితే పంపించారు ఇవి సీడ్స్ మా హరిత విజయనగర్ గ్రూప్కి. ఇవేనండి చెర్రీ టమాటాస్. ఇవి కూడా చాలా భలే ఉంటాయి, సరదా సరదాగా చిన్న చిన్న టమాటాస్ అల్లిలా ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడు మనం గోలీకాయలు ఆడుకునేవారం కదా, అలా అనిపిస్తుంది అనమాట నాకు చూస్తే. చాలా బాగా వస్తాయి ఇవి. డైరెక్ట్గా మనం కోసుకొని తినేవచ్చు, ఏదో ఒక పండు తిన్నట్టు తినేవచ్చు. ఇక్కడైతే ప బ్లూ కలర్ లాంగ్ వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా లేతగా కూడా ఉన్నాయి. ఇవైతే చక్కగా టమాటా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. చిన్న రైస్ బ్యాగులు అయితే పెట్టాను, చక్కగా బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం రెండు వంకాయలు వచ్చాయి. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ బాబు అయితే చూసారా ముద్దు ముద్దుగా ఎలా హార్వెస్ట్ చేస్తున్నాడో పండు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అంటున్న ఎలాగుందో నేను
మల్బరీ కొయ్యి
మళ్ళీ చూడండి ఎలాగున్నాయో గ్రీన్గా.
బ్లాక్ బ్లాక్
తీయి, బ్లాక్ ఉన్నది. ఓకే, మా చెల్లి పిల్లలు మా ఇంటికి వచ్చారు. చక్కగా వాడైతే టెర్రస్ పైకి వచ్చి చూసారా మల్బరీస్ అయితే ఎంత బాగా హార్వెస్ట్ చేసుకొని తింటున్నాడు.
అయ్యో చూపించలేవు.
చూడండి చూడండి పండు ఎలాగుందో బొగ్గిలాగా.
అదేం ఫ్రూటు?
అంజీరా.
అదేం ఫ్రూటు?
అంజనా పండు చూడండి ఎలాగుందో.
తింటావా? మల్బరీస్ తిన్నావు కదా, ఎలాగున్నాయి?
తింటారా? బాగున్నాయి, సూపర్.
సూపర్.
సూపరా? నీకు నచ్చాయా? ఓకేనండి, చూసారు కదా టమాటాస్ వంకాయలు ఎంత మంచిగా గార్డెన్లో అయితే వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుందండి. Thank you for watching. Bye bye.